అనుదిన మార్గము. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట హృదయపూర్వక వందనములు. ఈ ఉదయపు కాల సమయమున పరిశుద్ధమైన వాక్య భాగముని విందాము. విలాప వాక్యములు 3వ అధ్యాయము 18వ వచనం. నాకు బలము ఉడిగెను అనుకుంటిని, యెహోవా యందు నాకిక ఆశలు లేవనుకుంటిని. ప్రియమైన వారలారా, శ్రమలు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి చాలామందిలో కూడా మనం దేవుని మీద ఆధారపడి ఉండినా కానీ ఇక నాకు ఆశలు లేవు, దేవుని ద్వారా నాకు ఇక ఆ లాభమేమీ లేదు, దేవుడు నన్ను కాపాడడేమో అని అనుకుంటారండి. కాకపోతే మనమందరము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాలండి. దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఆయన నమ్మదగినటువంటి వాడు. ఆయన మనల్ని ఏంటంటే మన చెయ్యి విడది పట్టుకునేటటువంటి వాడండి, చెయ్యిని విడిసేటటువంటి వాడు కాడు అని గొప్ప నమ్మకం మనం ఉంచుకోవాలండి. చూడండి, మనం గమనించినట్టయితే ఇక్కడ ఏమని తెలియపరుస్తుందంటే, యెహోవా యందు నాకిక ఆశలు లేవనుకుంటుని, నా యొక్క బలము ఉడిగెను అని అనుకుంటుని అంటున్నారండి. మనం ఏంటంటే నమ్మకమైనటువంటి వాడు మన దేవుడు. మనం పూజిస్తున్న దేవుడు నీతిమంతుడండి. ఆయన తల్లిదండ్రుల కన్నా, తల్లిదండ్రులు విడిచినా కానీ స్నేహితులు విడిచినా కానీ ఆయన మనల్ని విడిచేటటువంటి వాడు కాదండి. చూడండి, సంసోను దేవుని ద్వారా దేవుని ఆత్మను నింపుకున్నటువంటి వ్యక్తి అండి. అయితే ఒకానొక సమయంలో దేవుని యొక్క ఆత్మను లోకాశలకి, ఒక స్త్రీకి లోబడిపోయి దేవుని యొక్క ఆత్మ బయటికి అనేది వెళ్ళిపోవటం జరిగిందండి. ఆ సమయంలో దేవుని యొక్క ఆత్మ బయటికి వెళ్ళిపోయిన తర్వాత శత్రువులందరూ గుమిగూడారు. గుమిగూడి అతన్ని బంధించారు. బంధించిన సమయంలో అతను మరలా దేవునికి ప్రార్థన చేశాడు. అయ్యా, నీ చిత్తానుసారంగా తండ్రి, నాకొక్కసారి తండ్రి నీ కృపను నాకు తోడుగా ఉంచి నడిపించండి తండ్రి, నీ ఆత్మను నాకు తోడుగా ఉంచండి అయ్యా అని అడిగిండు. ఒక్కొక్కసారి నాకు ప్రార్థన ఆలకించండి అయ్యా అని చెప్పి సంసోను దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు తన అద్భుతమైన కృప ద్వారా సంసోనికి గొప్ప బలమును దేవుడు ఇచ్చాడండి. ఇచ్చిన తర్వాత సంసోను అక్కడ ఉన్నటువంటి శత్రువులందరినీ కూడా ఆ శత్రువులందరినీ కూడా చంపివేయటం అనేది జరిగిందండి. అంటే దేవుని ద్వారా గొప్ప బలం అనేది దొరుకుద్ది. మనం ఎప్పుడు కూడా నాకు ఆశలు లేవు అని ఎప్పుడు అనుకోకూడదండి. దేవునికి మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మన మాటని వినేటటువంటి వాడుగా ఉంటాడు. ఆయన మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఇక నా మాట ఆయన వినడేమో అనుకుంటున్నావేమో, ఇక నాకు ఆశలు లేవని అనుకుంటున్నావేమో, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అధైర్యముగా ఉండకూడదండి. దేవుని ద్వారా మనకు గొప్ప బలమును మనం పొందుకునే రీతిగా ఉండాలి. ఎప్పుడు కూడా నా బలము పోయింది, నేను బలహీనంగా ఉన్నాను అనుకుంటున్నావేమో, మన దేవుడు గొప్పవాడండి. ఆయన మనందరికీ కూడా గొప్ప బలమును మనకిస్తాడు. మరియు కూడా ఆయన ఏమంటే ఆశ లేవు అని అనుకోకూడదండి. నీకు ఎటువంటి ఆశ ఉన్నా కానీ దేవుని యొక్క చిత్తానుసారంగా మన దేవుణ్ణి అడిగినట్టయితే మంచి ఆరోగ్యమును మనకిస్తాడు, మంచి ఉద్యోగమును మనకిస్తాడు, మంచి గర్భఫలం మనకిస్తాడు. సమస్తమును మనకి ఏది కావాలన్నా దేవుని యొక్క చిత్తానుసారంగా మనకిస్తాడు. నాకు ఇక ఆశలు లేవు అని నేను అనుకోవాల్సిన పని లేదు. సంసోను కూడా ఇక నేను దేవుని ఎదురు తప్పు చేస్తున్నాను కాబట్టి ఇక నాకు ఆశలు లేవు అని అనుకోలేదండి. దేవుని మరలా అడిగాడు. దేవుని ద్వారా గొప్ప అభివృద్ధిని పొందుకున్నాడు, ఆశీర్వాదాన్ని పొందుకోవటం అనేది జరిగింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఇక దేవునిలో మనం బలపడాలి. ప్రతి ఒక్కరికి వాక్యం వింటున్న వారందరూ కూడా దేవుని ద్వారా మా దేవుని మీద మనం ఆశ పెట్టుకోవాలి. దేవునిలో మన బలముగా ఉండాలి. నాలో బలము లేదు అని ఎప్పుడు అధైర్యపడకుండా దేవుని మీద ఆధారపడి మనం ముందుకు వెళ్ళినట్టయితే దేవుని ద్వారా బహుగా దీవించబడతామని చెప్పి ఇక వాక్యం మనకు తెలియపరుస్తుంది. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.